రాత్రినైతే అత్తడు సినిమా చూసాను. ఇదమ్మ సినిమాగా నిజం చెప్తున్నా, త్రివిక్రమ్ గారు చేసిన తప్పులు ఏంటంటే రెండే రెండు తప్పులు. ఒకటి, అత్తడు సినిమా పోకిరికి ముందు మహేష్ బాబుతో తీయడం. సెకండ్ ఏంటంటే రెండో తప్పు ఏంటంటే కలేజా మహేష్ బాబు ప్లాపలో ఉన్నప్పుడు తీయడం. ఒకవేళ పోకిరి ముందు రిలీజ్ అయ్యి సెకండ్ అతడు రిలీజ్ అయ్యి ఉంటే ఈరోజు మహేష్ బాబు ఖాతాలో ఇంకో హిట్ ఉంది, పోకిరి లాంటి హిట్ ఉంది అనమాట. అసలు భయ భయంకరమైన బ్లాక్ బస్టర్ అయిపోతుంది అతడి సినిమా. కానీ ఏంటంటే అప్పటికి మహేష్ బాబుకి స్టార్ డమ్ ఏం లేదు, అప్పుడు ఫ్యాన్స్ కూడా బాగా తక్కువ అతడి సినిమాకి. అతడి సినిమా టైంలో మహేష్ బాబుకి అసలు ఫ్యాన్స్ అన్నట్టు లేరు. కృష్ణ గారి ఫ్యాన్స్ తప్పించి ఆ కృష్ణ గారి ఫ్యాన్సే అభిమానించారు. కానీ మహేష్ బాబుని కొత్తగా ఫ్యాన్ బేస్ అంటే ఏముండేది కదా నాకు తెలిసి. అంటే ఉండొచ్చు మామ, నాకు తెలిసి అంతకేం కాదు. ఎప్పుడైతే పోకిరి రిలీజ్ అయిందో అప్పటి నుంచి చాలామంది ఫ్యాన్ బేస్ అనేది స్టార్డమ్ అనేది వచ్చింది. నిజంగా పోకిరికి ముందు అతడు తీయకుండా పోకిరి తర్వాత సైనికుడు, పోకిరి తర్వాత మహేష్ బాబు సినిమా సైనికుడు, అదే సైనికుడు తీయకుండా అదే టైంలో అతడి సినిమా పడుంటే మహేష్ బాబుకి ఇంకో రేంజ్ ఉంది ఆ సినిమా. ఎందుకంటే అలాంటి స్టోరీ మళ్ళీ రాదు, తీయలేరు కూడా ఎవరు అలాంటి స్టోరీ అది. చాలా సైలెంట్ ఉంటాడు ఫస్ట్ నుంచి కడదాకా. నిజంగా మహేష్ బాబు లుక్ కానీ అందం కానీ చాలా అంటే చాలా బాగుంటాడు. అందులో త్రిష అయితే అసలు హైలైట్ అనమాట సినిమాకి, చాలా బాగుంటది. త్రిష రెండే రెండు మూడు సినిమాలు బాగుంటుంది నాకు తెలిసి. ఒకటి అతడు, రెండోమో వర్షం, మూడు నువ్వు వస్తాను వద్దంటాను. ఈ మూడు సినిమాల్లో త్రిష చాలా బాగుంటది. అతడులో అయితే త్రిష కూడా చాలా బాగుంటది. నిజంగా పోకిరికి ముందు కాకుండా పోకిరి తర్వాత తీసుంటే ఒక రకంగా ఉంది. అలాగే కలేజా సినిమా నిజంగానే మహేష్ బాబు ఫ్లాప్లు ఉన్నప్పుడు తీసాడు, కానీ అదే సినిమా ఇప్పుడు ఇట్లున్నప్పుడు ఎలాంటి టైంలో పడుంటే నిజంగానే అది బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఎందుకంటే కలేజా సినిమా మహేష్ బాబు క్యారెక్టర్లో చాలా మంచి స్టోరీ, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసాక అసలు బోరే కొట్టదు, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమా మహేష్ బాబు ఏంటంటే కలేజా అతడు రెండు అసలు బోర్ కొట్ట. కానీ ఏంటంటే రాంగ్ టైం అనమాట. ఒకటేమో స్టార్డమ్ లేనప్పుడు రిలీజ్ అవడం, రెండోదేమో మహేష్ బాబు ఫ్లాప్లు ఉన్నప్పుడు కలేజీ తీయడం ఆ జనాలకి ఎక్కలేదన్నమాట. చూసినప్పుడు బిజినెస్ దూకుడు తర్వాత బిజినెస్ మ్యాన్ ఉంది, ఆ స్టోరీ అటు ఇటు స్టోరీ చాలా బాగుంది, సినిమా సూపర్ హిట్. కానీ ఏంటంటే అంత మాఫియా సినిమా అనేది జనాలకు ఎక్కింది ఏంటంటే అప్పుడు ఇట్లు ఉన్నాడు అనమాట. ఆ హిట్లు ఉన్నట్టు ఏంటంటే బిజినెస్ మ్యాన్ బ్లాక్ బస్టర్ అయిపోయింది. అలాగే హిట్లో ఇట్లు ఇలాంటి టైంలో కాలేజ్ వచ్చి వచ్చుంటే మంచి స్టోరీ నిజంగా హైలైట్గా ఉంది సినిమా. అలాగే అతను నిజంగా ఇలాంటి టైంలో రిలీజ్ అయ్యి అతను మర్చిపోదును. తర్వాత వన్ నేను ఒక్కనే కూడా ఆ టైంలో జనాలకు ఎక్కలేదు, కానీ అది కూడా అసలు పిచ్చి పీక్స్ ఉంటుంది. అలానే బీజిఎం దేవిశ్రీ బీజిఎం ఇప్పుడు వచ్చి అలాంటి బీజిఎం ఎందులో ఉండదు, అంత బాగుంటుంది నిజంగానే. కెమెరా క్వాలిటీ కానీ అసలు చాలా బాగుంటుంది. నేను థియేటర్కి వచ్చింది నాకు తెలిసి పాలకొల్లు మారుతిలో చూసాను, అది చూసిన స్టన్ అయిపోయినమాట అంత క్వాలిటీ. కానీ ఇదంటారు బాబు ఎంత బాగుంది క్వాలిటీ అనిపించింది, అంత బాగుంటుంది క్వాలిటీ సినిమా. ఫస్ట్ వన్ నేను ఒక్కడి నుంచి స్టార్ట్ అయింది క్వాలిటీ, అంత బాగుంటుంది సినిమా క్వాలిటీ. నిజంగా బై మిస్టేక్లో తీసారు కానీ టైంలో కాలేజీని అతడు అలాంటి రెండు సినిమాలు ఇలాంటి టైంలో పడుంటే నిజంగా అదిరిపోతుంది. నిజమైన ఎక్సలెంట్గా ఉంది. చెప్పలే మరి, అదే టైం బట్టి అనమాట. వన్ చూసారా అప్పుడు అప్పుడు రిలీజ్ అయింది, అదే ఇప్పుడు రిలీజ్ అంటే వేరే ఉంది వన్ ఒకరిని. అలాగే సమ్ టైమ్స్ ఏంటంటే అలాగే మిస్టేక్ జరుగుతుంది.